నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. మనం పేరు గొప్పల కోసం రాజకీయాలు చేయకూడదు. ప్రజలు మనల్ని నమ్మేలా రాజకీయాలు చేయాలి. నువ్వెంత నేనెంత అనుకునే దానికంటే ప్రజలకు మనమంతా ఒక్కటే అనుకునేలా ఉండాలి. కర్నూలు జిల్లా జూలై 6 న్యూస్. మండల కేంద్రమైన గోనెగండ్ల స్థానిక ఎంపీపీ కార్యాలయంలో నామినేట్ పదవులు వచ్చిన కార్యకర్తలకు ఈ పదవులు రావడానికి కారణమైన ఎంపీపీ నసరుద్దీన్, జిల్లా కార్యదర్శి టీకే బందెనవాజులకు కృతజ్ఞతలు తెలుపుతూ శాలువాలు పూలదండలు వేసి చిరు సన్మానం చేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాలాంటి సామాన్య కార్యకర్తలను గుర్తించి నామినేట్ పదవులు ఇస్తున్న వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు రుణపడి ఉంటామని, అలాగే ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక, జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన వైసీపీ పార్టీకి తప్పకుండా న్యాయం చేస్తామని, కష్టపడి పనిచేసి పార్టీకి మంచి పేరు తెచ్చిపెడతాం. సామాన్యులకు న్యాయం చేయడం ఒక్క జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని, అందుకోసమే వైసీపీ పార్టీ అంటే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్తకు అభిమానమని, భవిష్యత్తులో రానున్న ఎలక్షన్లలో తప్పకుండా వైసీపీ పార్టీని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా చూస్తామని తెలియజేశారు. అలాగే జిల్లా కార్యదర్శి టీకే బందెనవాజ్ మాట్లాడుతూ, మనం పేరు గొప్పల కోసం రాజకీయాలు చేయకూడదు. ప్రజలు మనల్ని మెచ్చేలా రాజకీయాలు చేయాలి. నువ్వెంత నేనెంత అనుకునే దానికంటే ప్రజలకు మనమంతా ఒక్కటే అనుకునేలా ఉండాలి. రాజకీయాలను రాజకీయాలుగా చూడాలని, వ్యక్తిగతంగా చూడకూడదని, ఆహ్లాదకరమైన రాజకీయాలు చేయాలి కానీ ప్రజలు అసహించుకునేలా కాదు. మనం విమర్శలతో పోటీ పడేలా కాదు. గ్రామంలో అభివృద్ధితే పోటీ పడదాం. ప్రజలకు నచ్చేలా ఉండాలి కానీ తిట్టేలాగా కాదు. రాజకీయాలు చేసే ఏ పార్టీ అయినా వీటిని తప్పకుండా పాటిస్తే ప్రజల్లో ఆ పార్టీకి గౌరవంగా ఉంటుందని, ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడారో దాని ప్రకారమే మాట్లాడాలి కానీ ఎప్పుడూ వ్యక్తిగత విషయాల గురించి కానీ గతంలో జరిగిన విషయాలను మాట్లాడడం కాదు. ప్రజల సమస్యలపై పోరాటం చేయాలి. ప్రజలు పార్టీలను గెలిపించేదే తమ సమస్యలను తీరుస్తారని గాని మనం ఒకరి మీద ఒకరు అసభ్యకరంగా మాట్లాడడం, బురద చల్లుకోవడం కాదు. ఇప్పుడు మీకు మీ పార్టీకి అవకాశం వచ్చింది. ప్రజల సమస్యలపై పోరాటం చేసి అభివృద్ధి చేయండి. ప్రజల్లో నమ్మకం వచ్చేలా అనేక పనులు చేయాలి. విమర్శలకు దారులు తీయొద్దండి. అప్పుడే ప్రజలకు నమ్మకం వస్తుందన్నారు. వైసీపీ పార్టీలో పదవులు వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా కార్యదర్శి ఇమ్రాన్ మాట్లాడుతూ, నాతో పాటు పదవులు లభించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనమందరం కలిసి పార్టీ కోసం తప్పకుండా కష్టపడదామని తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో వైసీపీ ఉపాధ్యక్షుడు చికెన్ రాజా, జిల్లా వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి బగిలి ఉస్మాన్, జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి పి నద్దిముల్లా, చేనేత కార్యవర్గ సభ్యులుగా పద్మనాభం, జిల్లా ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి ఎన్ మహమ్మద్, దుబ్బగుండు ఖాదర్, హైదరాబాద్ వలి, సీనియర్ నాయకులు కె మాబువలి, ఎంపీటీసీ రఫీ, ముల్లా హుసేన్ వలి, దరగల నబీ, బగిలి కాజా గౌస్, నగిరి అబ్దుల్లా, రంగస్వామి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ రవి.
మనం एक दिन होता है विनर सेपरेट सेपरेट
ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఆమె ఆధ్వర్యంలో అలాగే ఆమె ప్రకటించిన పదవులకు ఈరోజు మేము చిరు సత్కారం జరగడం ఉంది. ఈరోజు ఈ పదవులు నామకవాస్తే కాకుండా జగనన్న చెప్పినట్లు ప్రజల్లోకి వెళ్ళి మీరు చక్కటి చిరునవ్వుతో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను. రాజకీయం మనం ముసలి వాళ్ళం కావచ్చేమో కానీ రాజకీయం ముసలిది కాదు. కాబట్టి రాజకీయంలో ఎవడు ఓపిక పడతాడో, ఎవడు ప్రతిదానికి స్పందించడో, ఎవడు ప్రతి వాడికి జవాబు చెప్పడో, ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడో వాడు విశేష భూషణములు ధరించిన వాడు. పైన బట్ట వేసుకున్న డాబు కాదు బట్ట అంటే, మనం మాట్లాడేది కాదు డాబు అంటే. ప్రజలు మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి. రాజకీయం నా దృష్టిలో ఆరోగ్యకరంగా ఉండాలనుకునేవాడిని. ఒక వ్యక్తిగతంగా మాట్లాడితే రేపు ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడతారు. వ్యక్తిగతం కాదు రాజకీయం అంటే. రాజకీయం రాజకీయంగానే మాట్లాడాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇది ఒక పల్లెటూరు, ఇది ఒక మండలం. ఈరోజు వ్యక్తిగతంగా మనం కూడా ప్రెస్ వాళ్ళు కూడా ఏదైనా వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు మీరు కూడా దయచేసి కట్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే కొందరికి అవగాహన ఉండదు. మనము చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే వెంటనే నువ్వు అప్పుడు పుట్టినావా అంటారు. లోకేష్ గురించి మాట్లాడినావంటే నీకు మందు తాగుతున్నావు అంటావు. మన నెక్స్ట్ ఏమన్నా మనకు అమ్మ ఒడి రాలేదు, రైతు భరోసా రాలేదు, మన ఫ్రీ బస్సులు రాలేదు, ఇంకోటి శ్రీనిధి రాలేదు అంటే నీవు మందు తాగి చెట్టు కింద పడింటే నేను పిలుచుకొని వచ్చింది. ఇవి కాదు అవగాహన అంటే. ఒక వ్యక్తి ఏం మాట్లాడినాడు దానికి తగ్గట్టు మనం ఏం మాట్లాడాలి అని నిర్ణయించుకోవాలి. ఏ పార్టీ అయినా కానీ ఇంత 24 గంటలు చెప్పిందే సోది, అరిగిపోయిన టేప్ రికార్డుల మీరు స్థలం ఆక్రమించారు, మీరు మందు తాగుతారు, మీరు పడినారు, ఇవి కాదు రాజకీయానికి కావాల్సింది. మనమేం మాట్లాడినాం, మీరేం మాట్లాడాలి. ఈ విధంగా రాజకీయంగా ఉండాలని, ఆరోగ్యకరమైన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, ఎమ్మెన్యూర్ ఇన్ఛార్జి బుట్టా రేణుకమ్మ మేడం గారు, అలాగే మండల నాయకుడు ఎంపీపీ నసరుద్దీన్ గారు, వారి తనయుడు బందే నవాజ్ గారి ఆధ్వర్యంలో మేము గత 5 సంవత్సరాల్లో మేము సచివాలయ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాము. పేద ప్రజలను దృష్టించుకొని ఎవరికి ఏ లాభి ప్రేతి రాలేదో వాళ్ళ కొరకు కృషి చేయడం జరిగింది. అలాగే మా శ్రమను గుర్తుంచుకొని ఈరోజు మమ్మల్ని జిల్లా వాణిజ్య ముఖ్య కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగినది. ఇప్పటి నుండి కూడా మేము పార్టీకి కృషి చేస్తామని, టీం అంటే బందేనవాజ్ టీం అనేది ఒక నిదర్శనం. మాకు ఎన్నో రకాలుగా తెలియదు మాకు రాజకీయం అంటే. మేమంతా వ్యాపారం చేసుకుని బతికేటోళ్ళం. వ్యాపారం ఒకరి కొరకు చేయగలం, కానీ రాజకీయం 10 మంది కొరకు చేయాలని ఒక బోధతో మమ్మల్ని నడిపించిన నాయకుడు బందేనవాజ్ గారికి మేము ఈరోజు ఈ సభాముఖంగా చెప్పుతున్నాం. ఎందుకంటే డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని మేము చూస్తున్నాం. నేను సచివాలయం ముందరనే ఉంటాను. ఎవరికైతే పని జరగలేదో వాళ్ళని పిలిపించి ఎందుకు లేదు అర్జీతో సహా రాసి వాళ్ళ గురించి నేను చేస్తున్నాను. ఈ రోజు కూడా నేను చాలా మందికి చెప్తున్నాను, చదువుకున్న వాళ్ళకి ఎవరికైతే ఏ వసతి లేదో ఆ వసతి కొరకు కృషి చేయండి. ఆ భగవంతుడు ముందు మార్గాన్ని మనం నడిపిస్తాడు. మేము ఎన్నో మార్గాల్లో నడవగలం, కానీ ముందు నుంచి నడిపిన నాయకుడు బందేనవాజ్ గారికి మేము ఎప్పుడు మర్చిపోలేము. మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పినారు, కింది స్థాయి నుంచి మీరు లేవండి, పై స్థాయి నుంచి మిమ్మల్ని దీవిస్తానన్నారు. అదొక ఆశయంతో మేము పార్టీలో కృషి చేస్తున్నాం. అందరి యొక్క అభిమానం కృతజ్ఞతలు ఉంటే మేము ముందు ముందు పార్టీలో ఇంకా పనిచేద్దామని కోరుచున్నాం.
మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన తాలూకా ఇన్ఛార్జ్ మేడం బుట్టా రేణుకమ్మ గారికి, మన మండల అధ్యక్షుడు నసరుద్దీన్ అన్న బందనాథ్ అన్న గారికి మాకు ఈ పదవులు మన చేనేత కార్యనిర్వాహక అధ్యక్ష పదవులు ఇచ్చినందుకు thank you.
Jaganmohan Reddy గారి ఆదేశాల కొరకు, ఎమ్మిగనూరు టైగర్ చెన్నకేశవరెడ్డి గారి ఆదేశాల కొరకు, పుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల కొరకు, మండల ఎంపీపీ టి నసరుద్దీన్ గారి ఆదేశాల కొరకు, యువ నాయకుడు బందే నవాజ్ గారి ఆదేశాల కొరకు, జిల్లా కార్యదర్శి బందే నవాజ్ గారి ఆదేశాల కొరకు, గోనెగండ్ల మండల కన్వీనర్ కృష్ణారెడ్డి గారి ఆదేశాల కొరకు ఈరోజు నామినేట్ పదవి మా బ్యాచ్లో వచ్చినది చాలా సంతోషమైనది. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి మేమంతా కలిసి ఒక సైనికుల పోరాడి ముందుకు అడుగేస్తూ పోయి ఈ పార్టీని బలపరచడానికి మాకు ఈ పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు మా బాధ్యతగా ఖచ్చితంగా మేము ఈ పార్టీని బలపరుస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మంచి
చిన్నప్పుడు పాఠశాలల్లో మన విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. అది ఎందుకన్నారో ఇప్పుడు వయసు రీత్యా అది దాన్ని అమలు చేసుకునే విధానం అవకాశం లభిస్తుంది. ప్రతి మనిషిలో నిర్వాహకుడు, నాయకుడు ఇద్దరు ఉంటారు. నిర్వాహకుడు బాల్యంలో నిర్వాహకుడు మాత్రమే ఉంటాడు, నాయకుడు నిద్రపోతుంటాడు. వయసు పెరిగే కొద్దీ నాయకుడు మేలుకుంటాడు, సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం ప్రారంభిస్తాడు. ఒక మంచి నిర్వాహకుడు, నాయకుడు కలిస్తేనే వ్యక్తిత్వం. అలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకునే అవకాశము మరియు యువత ముందుకు రావాలి, ఎదగాలి అనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువతకి మంచి ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుడ్డరంగ మేడం గారు, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు బుట్టా ప్రతులు అన్న గారు మరియు మండల కేంద్రమైన గోనెగండ్లలో జిల్లా కార్యదర్శి టి బందనవాజ్ గారి సహకారంతో నాకు ఇచ్చిన ఈ పదవి జిల్లా యువజన విభాగం కార్యదర్శిని నా వంతుగా కృషి చేసి పార్టీకి సేవలు అందిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.